తమకు కేటాయించిన ప్రభుత్వ భూమిని ఆక్రమించేందుకు ప్రయత్నించిన వ్యక్తులపై విచారణ జరిపి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతూ తహసీల్దార్కు ఫిర్యాదు చేసినట్లు రామంచ గ్రామ కురుమ సంఘం నాయకులు ములుపాల తిరుపతి, వరగాల ఐలయ్యలు, ములుపాల కొమరయ్యలు తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రామంచ గ్రామంలో కురుమ సంఘం నాయకులు విలేకరులతో మాట్లాడుతూ రామంచ గ్రామ శివారులోని సర్వే నెంబరు నాలుగు వందల యాభై ఐదు బై బి బై నైన్టీ త్రీలో గల దాదాపు పది ఎకరాల భూమిని నాటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ కుర్మ కుల సంఘానికి కేటాయించిందని పేర్కొన్నారు. దాదాపు ఐదు వందల మంది కుర్మ కులస్తులు గొర్రెలు, మేకలపై ఆధారపడి జీవిస్తున్న తమకు గత కాంగ్రెస్ ప్రభుత్వం మూగ జీవాల పశుగ్రాసం కోసం కేటాయించిందని అన్నారు. ఆ స్థలంలోనే తమ తాతలు ముత్తాతల సమాధులు సైతం ఉన్నాయని, వాటిని ధ్వంసం చేసి తమను ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రామంచ గ్రామానికి చెందిన దర్శనం రామ్దాసు, రాజమౌళి, పెద్ద నర్సయ్యలు ఆ కారణంగా ఆ భూమిలోకి ప్రవేశపెట్టి కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని కుర్మ సంఘం సభ్యులు తెలిపారు. వారిని అడ్డుకొని తహసీల్దార్కు ఫిర్యాదు చేశామని, వెంటనే విచారణ చేసి వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కుర్మ సంఘం సభ్యులు అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో కుర్మ సంఘం అధ్యక్షుడు ములుపాల తిరుపతి, కార్యదర్శి పెద్ది సంపత్, ములుపాల కొమరయ్య, వరగాల ఐలయ్య, ములుపాల కొమరయ్య.
గ్రామంలో మాదొక కుర్మ సంఘం కులం మాది. ఈ యొక్క ఊళ్ళో మాది. నేను ఇప్పుడు యాభై యాభై ఐదు ఏళ్ళకి వచ్చిన మా పూర్వీకులు అప్పటి నుంచి ఒక వంద నూట యాభై సంవత్సరాల నుంచి కూడా మా పూర్వీకులను ఇక్కడనే పెట్టి బొందలగడ్డ సమాధి ఉంది. మా గొర్రె మేకకు కూడా మేతకు ఎక్కడ జాగలేదు కాబట్టి ఈ యొక్క స్థలంలో మేము మేపుకుంటూ మేము జీవనం సాగించుకుంటూ ఇంట్లో మా వాళ్ళు మా పెద్దలు చనిపోయినా కానీ ఇక్కడనే సమాధి చేసుకుంటూ ఇక్కడనే జీవిస్తున్నాం. ఈ మధ్యలోనే ఒక మాస్టిన్లో రామదాస్ అనేటిది రాజమౌళి అనేటి వాళ్ళు వ్యక్తులు దురాక్రమణకు పాల్పడుతూ మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ పోయినా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే మాకు వచ్చిన ఇచ్చేది ఇది. అప్పటి నుంచి మేము ఇళ్ళనే మేపుకుంటూ ఇళ్ళనే సమా సమాధి చేసుకుంటూ దీని మీద ఆధారపడి మాది ఒక నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి కాబట్టి దీని మీద ఆధారం మీద మాకు గొర్రె మేక కాకులు ఇక్కడనే ఉంటున్నాం కాబట్టి మోయతు మీద వాగు పక్కన ఇది ఒక సమాధి చేసుకుంటూ మా వాళ్ళని సచిన వాళ్ళని బొంద పెట్టుకుంటూ మా యొక్క జీవన జీవాలను సాదుకుంటూ మేత మేపుకుంటూ మేము ఒక బతుకుతున్నాం కాబట్టి దీని మీద మాస్టింగ్ నుంచి వాళ్ళు ఎవరు మన రా రామదాసు రాజమౌళి అనేటోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వీళ్ళు దీనికి వచ్చి లెవెల్ చేసుకుంటూ ఇది మా పట్ట మా లెవెలింగ్ అనుకుంటూ వాళ్ళు మాకు మీదకి యుద్ధానికి వస్తారు కాబట్టి నిన్న ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని మీద తగిన చర్యలు తీసుకొని మాకు ఒక న్యాయం చేయాలని కోరుచుంటూ మా భూమి మాకు ఇచ్చి మీ స్వాధీనం చేసుకొని మాది మాకు అప్పగించగలరని మీ యొక్క మనవి చేసుకుంటూ ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ మంత్రి కానీ వీళ్ళందరికీ మనవి చేసుకుని సెలవు తీసుకుంటున్నాం.
మా భూమి మాకు కావాలని.
నా పేరు ఐలయ్య రామంచ.